ఇంకేమైనా అర్థం కాదు.
తనకేమైతుంది? వాడు ఫోన్ చూస్తూనే ఉన్నాడు, మెసేజ్ చూస్తున్నాడు, ఫోన్ చేతిలో పట్టుకున్నాడు.
చూసి మెసేజ్ చూసి రిప్లై ఇస్తలేడు.
అన్న అన్న గోపాలన్న సారీ అన్న, ఈడ నా బండి పట్టుకుంటాను
గుర్తుపట్టిండు
గుర్తుపట్టినాడు,
గుర్తుపట్టిండు.
గుర్తుపట్టినాడు.
గుర్తుపట్టిండు.
ఇప్పుడు కాల్ చేద్దామా? నువ్వు ఏడున్నావు ఇప్పుడు?
చంచల్గూడ జైలు కాడ ఉన్నా అన్న నేను.
అన్నా
ఇక్కడ కూర్చో.
మీది కాదన్నా, మీది కాదు.
ఆఫీస్లో ఇంకో కేసు పడ్డా చూడు.
హలో,
ఏమంటాడు?
పొద్దున్నుంచి చేస్తున్నారా?
అరే అస్సలు కాల్ చేసిరా, అస్సలు కాల్.
అన్న హాస్పిటల్లో ఉండే, అందుకే లిఫ్ట్ చేయలేదు. సో గైస్, ఇప్పుడే మనకు ఒక అమ్మాయి కాల్ చేసింది. సో పొద్దున్న నుంచి వినయ్ నాకు అమ్మాయి కాల్ చేస్తూనే ఉందంట. సో వినయ్ హెల్త్ బాగాలేదు కదా, సర్జరీ అయింది నిన్ననే. సో ఫోన్ లేవటలే. మేము వీడికి వచ్చినాక ఈ నెంబర్ చూడరా అని చెప్పేసి అంటే నేను అమ్మాయికి కాల్ చేసిన. ఆ అమ్మాయి లిటరల్లీ మార్నింగ్ నుంచి అన్న కాల్ చేస్తుందంట. సో ఏమైందని అడిగితే అన్న మీరు ఇక్కడ రండి నేను చెప్తా అని చెప్పేసి అన్నది. సో తను అక్కడ బస్ స్టాప్ దగ్గర ఉందంట, తనకి ఏరియా కూడా తెలీదు. అన్న నేను ఎవరికైనా చెప్పి లొకేషన్ షేర్ చేస్తా అన్న, నాకు లొకేషన్ షేర్ చేయడం కూడా రాదని చెప్పేసి అన్నది. సో ఇప్పుడు ఆ అమ్మాయికి మనం అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాం మనము. సో ఇప్పుడు మనం వినయనం కలవడానికి వచ్చినాం. అసలు పోకపోతుండే ఈ సిచ్యువేషన్లో, బట్ అమ్మాయి కాబట్టి వెళ్ళాల్సి వస్తుంది. సో అసలు ఏం జరిగింది అనేది ఆమె క్లియర్గా చెప్తా అని చెప్పేసి అన్నది. అక్కడికి రండి అన్న, నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన, నాకు ఎవ్వరు లేరు, నేను ఎక్కడికి పోవాలో కూడా అర్థమైతలేదు నాకు. ఒక అబ్బాయి నన్ను ఇక్కడికి పిలిచిండు, మళ్ళీ ఫోన్ లేవడతలేడు, నాకు ఏం చేయాలో అర్థమైతలేదు అన్న, నేను ఇక్కడే ఉన్నా, ఇక్కడ నుంచి ఏం కదలట్లేదు అన్న అని చెప్పేసి అన్నది. సో ఇప్పుడు అమ్మాయి దగ్గరికి అయితే మనం వెళ్తున్నాము. సో అమ్మాయి కాబట్టి వెళ్తున్నాం గాయస్. సో వినయనకు చెప్పిన అన్న అది నేను కంప్లీట్ చేసుకొని వస్తా సరేనా. పాపం అమ్మాయి నీకు పొద్దు నుంచి కాల్ చేస్తున్నట్ట కదా,
అరే 50 పైన కాల్ రా, 50 పైన కాల్.
50 పైన కాల్స్ చేసిందంట అన్న కూడా. సో అన్న చూడమంటే అమ్మాయి ఇట్లా మాట్లాడింది.
ఆమె నెంబర్ తీసుకున్నావా?
ఉంది, తీసుకున్నా నెంబర్ తీసుకున్నా, ఆల్రెడీ మాట్లాడినా కదా. కాదు బండి మీద వెళ్దామా ఇట్లా కార్ తీసుకున్నావా?
బండి మీద వెళ్దాం.
బండి మీద వెళ్తే ఈజీ అవుతుంది.
ఎక్కడ ఉంది ఆమె? ఒక్కతే ఉందన్న,
అమ్మాయి లొకేషన్ పంపిస్తాను అన్న.
ఒక్కతే ఉందన్న.
శివ నీకు పంపేయనే పంపిస్తా ఒక్క. సో గాయస్ ఇప్పుడు వినయ్ అన్న హాస్పిటల్, నేను శివ విజ్ఞాన్ మా టీం అయితే అక్కడికి బయలుదేరుతున్నాం అమ్మాయి దగ్గరికి. సో శివ లొకేషన్ రా,
నా లొకేషన్ పంపించింది అన్న, చూస్తున్నదా?
పద ముందుకు పద, లొకేషన్ చూడు.
సో గాయ్స్, శివ వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోయారు, లొకేషన్ ఉంది వాళ్ళ దగ్గర, వెళ్ళి లొకేషన్ పెట్టుకోమని చెప్పేసి అన్నారు. సో మనమైతే ఇప్పుడు అమ్మాయి ఉన్న లొకేషన్కి వెళ్తున్నాము. అసలు క్లియర్ గా తెలీదు గాయ్స్, ట్రాఫిక్ అయితే చాలా ఉంది. సో లొకేషన్ దగ్గరలో అయితే మేము వచ్చేసాం, ఎందుకంటే ఇంకో 2 కిలోమీటర్స్ ఉంది. సో తను వచ్చేసి బస్ స్టాప్ లోనే ఉందంట, రాత్రి నుంచి బస్ స్టాప్ లోనే ఉందంట ఆమె. సో మనం కాల్ చేస్తుంది కానీ వినయ్ చూసుకోలే కదా.
చాలాసేపటి తర్వాత మేమైతే లొకేషన్ కాడికి అయితే రీచ్ అయిపోయాం. ఆమె బస్ స్టాండ్లో ఉంది. ఆమె ఏ ప్లాట్ఫామ్ మీద ఉందో కూడా మాకు తెలియదు. ఇంకో విషయం ఏంటంటే ఆమెకి ఈ ఏరియా మొత్తం కొత్త. బయటికి రమ్మని చెప్దాం అనుకున్నాం ఆమెకి, కానీ తనకి అర్థం కాదని చెప్పేసి ఆమెకి కాల్ చేసి ఏ ప్లాట్ఫామ్ మీద ఉందో మేము కనుక్కున్నాం.
అరే నెంబర్ ఏదో చెప్పు అమ్మాయి నెంబర్.
638 6281.
63. సో గైస్ మనం ఇక్కడికైతే వచ్చినాం కానీ మనకి ఎగ్జాక్ట్లీ ఎక్కడుందో తెలీదు. లొకేషన్ అయితే ఇక్కడికే చూపించింది మనకు.
వాకబుల్ ఇక్కడ చూపిస్తున్నాను.
లొకేషన్ అయితే వాకేబుల్.
హలో.
హలో అమ్మ, నేను అన్న గోపాల్ అన్న, నా ఇంకో ఫోన్ వేరే దగ్గర.
హలో,
ఏడున్నావు నువ్వు?
ఇప్పుడు బస్ స్టాండ్ ఉన్నా.
ఎక్కడ నెంబర్ ఏంది?
నెంబరా 25.
హలో,
అన్నా.
అక్కడ నెంబర్ చూడమ్మా, పిల్లర్ నెంబర్ ఉంటది, లేకపోతే ఏదైనా ఊరికెళ్ళే బస్ నెంబర్ ఉంటది.
అవునన్నా, 25.
25?
అవునన్నా.
సరే అమ్మా వస్తున్నా, అక్కడే ఉండు.
సరే అన్నా.
25
గోపాల్
25 ఇటు సైడ్ 25 మధ్యలో 25లో రా. సో మనం లోపల అయితే ఉన్నాము, ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్లీ తెలియదు మనకు.
మేము ఆమె గురించి వెతుకుతున్నాం. ఆమె చెప్పిన ప్లాట్ఫామ్ కాడికి అయితే రీచ్ అయిపోయాం మేము. ఆమె ఎవరో కూడా తెలియదు మాకు, ఆమె ఎలా ఉంటుందో కూడా తెలియదు మాకు. ఆమెకి కాల్ చేద్దాం అన్న మూమెంట్లో ఆమె మమ్మల్ని గుర్తుపట్టి అక్కడి నుంచి పిలుస్తూ ఉంది. కరెక్ట్గా ప్లాట్ఫామ్ కిందే ఆమె కూర్చొని ఉంది. ఆమె మమ్మల్ని పిలవడం చూసి మేమైతే ఆమె దగ్గరికి అయితే వెళ్తున్నాం.
కాల్ రే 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 అమ్మాయి
ఆమె దగ్గర మేము వెళ్ళేసి అసలు ఏం జరిగిందో కనుక్కుంటున్నాం.
ఎప్పుడు వచ్చి ఇక్కడికి?
నేను పొద్దున ఉదయం వచ్చా అన్నా.
పొద్దు నుంచి ఇక్కడే ఉన్నావా?
అవునన్నా.
మరి ఏమైంది, ఎందుకు వచ్చినావు అసలు ఇడికి నువ్వు?
ఏం లేదన్న, ఒక అబ్బాయి ఇన్స్టాగ్రామ్లో ప్రేమించుకున్నాను. ఒక అబ్బాయిని ప్రేమించాను ఇన్స్టాగ్రామ్లో. ప్రేమిస్తే ఇట్లా రా అని చెప్పినారు. మా అమ్మోళ్ళకి అబద్ధం చెప్పేసిన, మా అమ్మోళ్ళు వెళ్ళకమ్మా బిడ్డ అని చెప్పినారు కదా, అయినా వాడిని నమ్ముకొని వచ్చాను.
మరి నువ్వు అట్లా నమ్మి ఇట్లా వస్తావమ్మా నువ్వు? నీకన్నా ఉండాలిగా, ఇంత దూరం వచ్చినావు.
కానీ అక్కడే ఫోన్పే కొట్టేసిన, డబ్బులు కూడా కొట్టేసిన, నగలు కూడా పంపించేసిన అన్న.
ఎవరికి ఇచ్చినావు ఫోన్పే?
ఆ అబ్బాయిని ఇన్స్టాగ్రామ్లో ప్రేమించినాను అన్న, ఆ అబ్బాయికి ఇచ్చేసిన.
బయటికి వెళ్ళి మాట్లాడదాం. బయట ఏముంది?
బయటికి వెళ్దామా? ఇటు వెళ్దామా?
బ్యాగ్ ఏంది మీది?
ఏమన్నా తిన్నదా అడగాను అన్న, ఏమన్నా తిన్నదా అడగాను.
తిన్నావా ఏమన్నా?
ఏమన్నా తిన్నావా లేదా?
పైసలు లేవన్న తిన్నా.
ఏం తింటావు?
ఇప్పుడు ఏమవుద్దన్న, కొంచెం తెలుసుకోండి అన్న.
తిను తర్వాత మాట్లాడదాం.
అన్న మా అమ్మోళ్ళకి కూడా చెప్పకుండా వచ్చా అన్న. అదొక్కటి తెలుసుకోండి అన్న.
మీ వాళ్ళు కాల్ చేస్తలేరా?
లిఫ్ట్ చేయట్లే నేనే.
మీ వాళ్ళు కాల్ చేస్తే
ఇంట్లో వాళ్ళు డబ్బులు పైసలు తీసుకుని వచ్చేసిన అన్న, మా అమ్మకి చెప్పకుండా.
ఇంట్లో వాళ్ళ డబ్బులు కూడా తీసుకుని వచ్చినావు. అమ్మ దిమాకు ఉందా నీకు? అట్లా వస్తారా?
తెలియదు అన్న నాకు, తెలియదు అన్న అట్లా అయిద్దని.
ఇప్పుడు ఏమంటున్నాడు?
ఫోన్ లిఫ్ట్ చేయట్లా, ఏమైందో మరి అబ్బాయికి ఏమన్నా అయిందో, మనం మోసం చేసి వెళ్ళిపోయాడో అర్థం కావట్లేదు అన్న నాకు. నాకు ఇప్పుడు ఫుడ్ ఏం వద్దన్న, కొంచెం ఇది ఒక్కటి తెలుసుకున్నా ప్లీజ్ అన్న.
ఫస్ట్ ఏమైనా తిను. ఫస్ట్ అయితే ఏమైనా తిను, ఏమైనా తిన్నాక మాట్లాడు.
కొంచెం ఆగు, కొంచెం ఆగు. నీళ్ళు తాగు,
నాకు వద్దన్న,
నీళ్ళు తాగమ్మా,
ముందు తెలుసుకోండి అన్న, అప్పుడు తాగుతా.
తెలుసుకుంటాం కానీ పోయి ఏదో ఒకటి తినేసి సమోసా నాది
తిను, దా కూర్చో.
నాకు వద్దన్న,
ఒకరు
ఒకటి తిను,
వద్దన్న,
తిన్న తర్వాత మాట్లాడదాం.
పొద్దున్న నుంచి ఏం తినలేదన్నావు,
తిను,
పర్లేదన్న, ముందు తెలుసుకోండి అన్న.
ఏం తెలుసుకోవాలి? బయటికి వెళ్దాం.
బయటికి వెళ్దాం. ఫస్ట్ అయితే బయటికి వెళ్దాం.
కొన్ని వాటర్.
నాకు ఏది అన్న ఇట్లా అయిద్దన్న
ఎన్ని ఇయర్స్ నుంచి లవ్ మీది? అరే నెల లవ్ అంట, నెల లవ్ చేసుకున్నారమ్మ ఇన్స్టాగ్రామ్లో,
ఎంత ఇప్పుడు
నెల రోజుల పరిచయము,
నెల లవ్ చేసుకున్నారంట.
1 మంత్కి ఇప్పుడు వచ్చినావా?
లవ్, పైసలు పంపించినావు, వచ్చినావా?
వినయ్ నా నెంబర్ ఎట్లా తెలుసు నీకు?
తెలుసుకున్నాను. రీల్స్ అన్నయ్య చూస్తూ ఉంటా యూట్యూబ్, ఇట్లా చాలా మందికి ఇట్లా న్యాయం చేసినా తెలిసింది, అందుకని అట్లా కాంటాక్ట్ వెళ్ళాను, మెసేజ్ చేశాను.
వినయ్ హాస్పిటల్లో ఉన్నాడా అన్న, నన్ను పంపిండు.
ఆయనకు ఫోన్ చేస్తున్నా ఆయనకి. సరే బయటికి పోయి మాట్లాడదాం.
మనకి ఏమన్నా ఏ ఊరు?
మాది
ఎక్కడి నుంచి వచ్చినావా?
అవునన్న,
ఈ పొద్దున రాత్రి ఎక్కినావా బస్సు?
రాత్రి ఎక్కాను, ఇంకా పొద్దున్న దిగిన అన్న.
రాత్రి పొద్దున పొద్దున్న నుంచి ఫోన్ చేస్తా.
కాదు, ఇప్పుడు ఇక్కడికి ఇప్పుడు ఇక్కడ నుంచి మనం పంపిద్దామా? ఇటు నువ్వు వెళ్ళిపో, మళ్ళీ ఇంటికి వెళ్ళిపో,
అన్న పైసలు కూడా లేవన్న, రూపాయి బిళ్ళ
మేము
సరే డబ్బులు పంపిస్తాం
కూడా లేదు.
ఇస్తాం పైసలు.
మేము, టికెట్ బుక్ చేస్తాం.
మా అమ్మ చంపేస్తుంది అన్న పోతే ఇప్పుడు.
ఇప్పుడు ఏం చేయమంటావు మరి?
మీ అమ్మతో మాట్లాడతాం.
ముందు ఆ అబ్బాయి జాడ కనుక్కోండి అన్న ప్లీజ్ అన్న.
ఆ అబ్బాయి నెంబర్ ఉందా?
అబ్బాయి జాడ ఆడు పెద్ద ఫ్రాడ్ గాడు ఉన్నట్టుండన్న.
పొద్దు నుంచి ఏం తినలేదన్న, ప్లీజ్ అన్న.
అరే జర ఇరా గడిబిడి గడిబిడి ఉంది,
వాళ్ళు ఆడి జాడ కనుక్కొని ఏం చేస్తావు?
బయటకు పోదాం, బయటకు పోయి మాట్లాడదాం.
జర బయటికి పోదాం.
తప్ప ఫస్ట్ కొంచెం తిను.
నువ్వు ఇక్కడ ఉండలేవు కదమ్మా, నువ్వు అక్కడ మా దగ్గరకు వచ్చినావు అనుకో, మా ఆఫీస్ ఉంటుంది, గర్ల్స్ హాస్టల్ ఉంది మాకు తెలిసింది, ఆడ ఉండు నువ్వు ప్రస్తుతం. అర్థమైందా?
మీరు కనుక్కున్నారా?
కనుక్కుంటాం రా, ఇక్కడ ఏడ కనుక్కుంటాం.
కనుక్కుంటాం. నువ్వైతే ఫస్ట్ ఇక్కడ నుంచి ఏడైనా ఉంటావు ఇక్కడ.
ఇట్లా ఎట్లా వస్తారమ్మా నాకు అర్థం కాదు. ఏం చదువుకున్నావా లేదా ఏమన్నా?
10th చదివిన.
10th చదివినావు, ఆ మాత్రం తెలియలేదా? ఎవడు పిలుస్తాడు వెనకాల వచ్చేసి ఇంత దూరం వచ్చేసి?
ఫస్ట్ అయితే
ఆఫీస్ తీసుకెళ్దామా ఇట్లా?
ఆఫీస్ తీసుకొని ఆఫీస్ తీసుకో.
అమ్మా ఇగో ఫస్ట్ ఆ నెంబర్ కనుక్కుంటా ఇటీరా. ఆ నెంబర్ నాకు, ఆ నెంబర్ అమ్మా ఇగో ఫోన్ ఇది.
ఆఫీస్ తీసుకెళ్ళి మాట్లాడదాం.
ఏడుంటాడంటే హైదరాబాద్లో ఏడుంటాడు ఆయన?
అన్న పైసలు కూడా లేకపోతే మా అమ్మ వాళ్ళు జమ పెట్టుకుని దాచిపెట్టారు.
ఓ అమ్మా నువ్వు ఫస్ట్ ఆయన నెంబర్ చెప్పు. నువ్వు చేసినావు మంచి పని కానీ.
అదే అది ఒక 1 మంత్ కోసం వచ్చేస్తావా నుంచి వెళ్ళి?
నంబర్ ఏమేం కలుస్తలేదా? ఏమని వస్తుంది నంబర్ చెప్పు.
ఫోన్ కలుస్తుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు.
77027 ఇక్కడ కనిపిస్తుంది చూడు.
ఇదేనా?
ఆమె కాంటాక్ట్ ఓపెన్ చేయడంతో మాకు అక్కడ నెంబర్ కనిపించింది. ఆ నెంబర్కి అయితే మేమైతే కాల్ చేసాం. కాల్ చేసి ఆ నెంబర్ అయితే రింగ్ అవుతుంది, కానీ అతను మాత్రం ఆన్సర్ చేయట్లేదు.
రింగ్ అవుతుంది,
కొంచెం తినొచ్చు కదా, వాటర్ తాగిందా?
వాటర్ అన్న పొద్దున్న నుంచి వాటర్ తాగల.
ఒక వాటర్ తాగమంటే తాగుతలేదు.
అక్కడే తాగమన్నాను.
తిను, వాటర్ కాదు
కొంచెం ఇది కూడా తినేసి
ఇచ్చేసి ఆమె తింటుంది.
అక్కడ కూర్చొని తినప బయట. కొంచెం ఆలోచించాలి కదమ్మా.
అతనికి బ్యాక్ టు బ్యాక్ కాల్స్ చేస్తూనే ఉన్నాం, కానీ అతను మాత్రం అసలు కాల్స్ లిఫ్ట్ చేయట్లేదు.
లిఫ్ట్ చేస్తలేడు, లిఫ్ట్ చేస్తలేడుగా. నువ్వు ఎన్నిసార్లు చేసినావు పొద్దు నుంచి?
చేస్తూనే ఉన్నా అన్న, చేస్తూనే ఉన్నా.
రింగ్ అవుతుంది.
రింగ్ అవుతుంది కానీ ఫోన్ అదే నెంబర్ నాకు ఇచ్చింది అయితే అదే నెంబర్ అన్న.
ఒకటే నెంబరా ఇంకో నెంబర్ ఏమైనా ఉందా ఆయనకు?
రింగ్ వేసుకోవాలి
మెసేజ్ చేద్దాం పట్టుకుంటా.
అన్న. ఏం చేయకు, ఏం చేయకు, పట్టుకుందాం, ఏం చేయకు
ఒకసారి మన ఫోన్ చేసి లొకేషన్ కనుక్కోను.
అరే ఎట్లా పట్టుకుంటావురా
అన్న. ఏదన్నా ఒకటి ఆశ పెట్టి అన్ని పిలుద్దామన్నా.
రింగ్ అవుతుంది కదా ఎట్లన్నా, అది రింగ్ అదే డార్లింగ్ రింగ్ అవుతుంది కదా, రింగ్ అవుతుంది కాబట్టి
నువ్వు డైరెక్టే మనం ఫస్టే పెడితే వాడు అలర్ట్ అవుతాడు అన్న. వాడు
బ్రదర్? ఇగో నీ పేరేందమ్మా? గో నీ కోసం పొద్దున్న నుంచి ఊరు నుంచి వచ్చింది, ఇదే జేబీఎస్ బస్ స్టాండ్లో కూర్చుంది. నువ్వు ఆల్రెడీ ఆమె తోటి డబ్బులు కొట్టించుకున్నావు అంట, ఫోన్పే డబ్బులు నిన్ననే. ఇక్కడికి వచ్చేయమని నువ్వు ఇక్కడికి వచ్చేసినాక ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు. ఇప్పుడు నీ లాస్ట్ సీన్ కూడా ఇప్పుడు ఆన్లైన్లో ఉంది. నువ్వు మర్యాదగా ఈ అమ్మాయి దగ్గరకు వస్తావా లేకపోతే పోలీసు వాళ్ళు మీ ఇంటికి రావాలా? నాకు అదొక్కటి చెప్పు.
నంబర్ కూడా ట్రేస్ చేయడానికి పెద్ద టైం పెట్టదు.
నీ నెంబర్ ట్రేస్ చేయాలన్నా పెద్ద ఇది మ్యాటర్ ఏం కాదు. నువ్వు నీ ఈ నెంబర్ తోటి ఆధార్ కార్డు తీసుకొని ఉంటావు. ఈ ఆధార్ కార్డు తోటి మీ ఇంటి అడ్రస్, మీ మమ్మీ డాడీ ఎవరో మొత్తం పట్టుకోవచ్చు చెప్తున్నా. నువ్వు మర్యాదగా కాల్ చేయి, లేకపోతే ఇక్కడికి వచ్చి కలువు, లేకపోతే నీ ఇష్టం, నేను ముందే చెప్తున్నా.
చెప్పు మన ఛానల్
ఇది మొత్తం మీడియాలో పెట్టేస్తా నీ నెంబర్ అంతా, తర్వాత నీ లైఫ్ మొత్తం ఆగమైతే తమ్ముడు, నేను చెప్తున్నా.
పోయిందా? డబల్ టిక్ వచ్చిందా, సింగిల్ టిక్ వచ్చింది చూడు.
డబల్ టిక్ వచ్చింది,
వాడు ఇంకా ఆన్లైన్లో ఉన్నాడు.
డబల్ టిక్ వచ్చింది. ఆన్లైన్లో ఉన్నాడు కదా ఇప్పుడు.
అదే ఆన్లైన్లో ఉన్నాడు.
డబల్ టిక్ వచ్చింది, డెలివరీ అయింది కదా, నెట్ ఆన్ ఉందా?
డబల్ టిక్ డెలివరీ అయింది, నెట్ ఆన్ ఉందని ఫోన్
డెలివరీ అయింది.
రే చూస్తుండు,
రింగ్ అవుతుంది. చూసిండా?
బ్లూ మార్క్ వచ్చింది.
మళ్ళీ ఒక మినిట్.
ఇగో నీకు మర్యాదగా చెప్తున్నా, మర్యాదగా రా ఇక్కడికి. మేము Vinaykuyya team నుంచి మాట్లాడుతున్నాము, మర్యాదగా ఇట్రా. కావాలంటే నువ్వు యూట్యూబ్లో కొట్టు, కొట్టినాక చూసుకొనే రా, లేకపోతే నువ్వు ఎక్కడున్నా పట్టుకుంటాం, నువ్వు ఏడికి పోయినా పట్టుకుంటాం, నీ ఇష్టం.
రాకపోతే మేమే దొరకబడతాం.
వాడు ఫోన్ ఆన్లైన్ ఫోన్ చేతిలో పట్టుకుని ఫోన్ ఎత్తుతలేడు.
మర్యాదగా ఈ అమ్మాయికి ఇక్కడికి వచ్చి ఈ అమ్మాయిని కలువు. నిన్నేమన్నా, ఆ అమ్మాయి ఇబ్బంది పడుతుంది, ఆ అమ్మాయి కూడా ఏమనలే. ఆ అమ్మాయి కూడా అన్నా నాకు ఇట్లా నేను వచ్చిన నమ్మి ఆయనకి ఏమైనా అయిందేమో, ఆయనకి ఏమైనా ఇబ్బందిలో ఉన్నాడేమో, అందుకే రాలేదేమో కనుక్కోండి అన్నా అని చెప్పేసి అన్నది. మేము కూడా నిన్ను ఏమన్నాము, ఈ అమ్మాయి ఎంజీబీఎస్ బస్ స్టేషన్లో ఉంది, ఇక్కడికి రా.
ఆ ఫోను అది కాదు
నేను ఎక్కడ కూర్చోమన్నాడు చూస్తున్నాడు రా.
బస్ స్టాండ్లో ఉన్నాను.
చూస్తున్నాడు, ఫోన్ చేతిలో పెట్టుకుని ఫోన్ ఒకసారి
చూస్తానే కూర్చున్నాను.
బస్ స్టాండ్లో ఏ నెంబర్ దగ్గర కూర్చోమన్నాడు?
మళ్ళీ ఫోన్ చేయి మనకి.
అరే
25 దగ్గరే కూర్చోమన్నాడు అంట.
అక్కడే కూర్చున్నాను.
రాకు.
సో కాల్ చేయి, వాయిస్ కాల్ నీళ్ళయ్యి వాట్సాప్లో. ಇಲ್ಲ చిల్లర ఉన్నాయా? ఇంకా ఎత్తలేడు
వాయిస్ చూసిండు కదా ఆడు, చూద్దాం.
వాయిస్ చూసిండు అంతే, ఎత్తుతలేడు.
వాడు. ఫోన్ చేతిలో పట్టుకొని ఉన్నాడు. ఫోన్ ఎన్నిసార్లు ఫోన్ చేసి
ఇప్పుడు నువ్వు వాడితోటే వెళ్ళాలా నువ్వు ఇప్పుడు?
నీకు వాడే కావాలా?
ముందైతే రామన్నాడు కదన్న, కలిసి పోతాన్నా పోనన్నా మా ఇంటికి వెళ్ళిపోతా.
వాడు
వాడు ఏం చేస్తున్నాడు ఇక్కడ?
ఇప్పుడే ఎట్లా చేస్తాడంటే మరి రేపు ఇంకా
ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడు నాకు తెలుసు.
వాడు ఏం చేస్తుంటాడు?
చూసుకోవడం నమ్మకం లేదన్న. నాకు తెలియదు అన్న, ఒక నెల పరిచయం నాకు.
ఏం చేద్దాం?
నెల పరిచయం ఏం చేస్తాడో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు. రామ్ రా అనగానే ఎగేసుకుంటూ వచ్చేయడమేనా? చదువుకున్నావు కదా, దిమాగ్ లేదా నీకు?
సరే ఏం చేద్దామంటావు?
చూద్దాం, వెయిట్ చేద్దాం.
ఆడ ఏడుంటాడో ఏమో కదా నా హైదరాబాద్లో. ఏడుంటాడని ఏమని చెప్పిండా హైదరాబాద్లో?
ఇక్కడికే వస్తా అన్నాడు. ఇక్కడే ఉండేమనుకుంటున్నాను నేను. ఉండి కూడా రావట్లేదు అనుకుంటున్నా. డబ్బులు అన్నీ తీసుకుపోయినా మరి తనకి ఏమైనా అయిందో అర్థం కాదు.
తనకేమవుతుంది? వాడు ఫోన్ చూస్తూనే ఉన్నాడు, మెసేజ్ చూస్తున్నాడు, ఫోన్ చేతిలో పట్టుకున్నాడు.
చూసి మెసేజ్ చూసి రిప్లై ఇస్తలేడు.
మెసేజ్ చూస్తున్నాడు, ఫోన్ చేతిలో పట్టుకున్నట్టు. ఇంకేం?
ఇంకొకసారి ఫోన్ చేయండి.
చేస్తూనే ఉన్నామమ్మా.
ఫోన్ చేస్తున్నా, చేస్తే మళ్ళీ
నువ్వు మెసేజ్లు పెట్టాలే, వాయిస్ మెసేజ్లు.
చేసిన
మరి
నువ్వు ఏదైనా కొంచెం తినకపోయినా ఇది ఒకటి తిను, ఒకటి తిను.
తినమన్నా తిన్నా, తిని తిని తిని.
సరే
ఎత్తుతలే.
వెళ్తా అంటే మీ ఇంటికి వెళ్ళిపో మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్.
బుక్ చేస్తా. ఎక్కడ మీది?
ముందు కనుక్కోనన్నా. ఇంటికాడ పైసలు వాళ్ళు ఇంటికాడ పైసలు తీసుకొచ్చేసిన, ఇచ్చేసిన, ఫోన్పే కొట్టేసిన అబ్బాయికి.
ఎన్ని తీసుకొచ్చినావు ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు?
20,000 వేసిన తనకి ఫోన్పే.
ఎన్ని
ఆయనకి 20,000 చేసిందంట.
ఇది తిను, ఒకటి తిను.
తిననా?
తినమ్మా అయ్యా.
వాడు మనం పంపించిన మెసేజ్ అన్నీ చూస్తున్నాడు, కాల్స్ మాత్రం లిఫ్ట్ చేయట్లేదు. కొద్దిసేపటి తర్వాత వాడు వాయిస్ మెసేజ్ మనకు పంపించాడు. వాడు ఏమన్నాడు ఒకసారి వినండి.
అన్న అన్న గోపాల్ అన్న, సారీ అన్న, ఈడ నా బండి పట్టుకుంటాను, వస్తున్నా అన్న,
గుర్తుపట్టిండు
గుర్తుపట్టినాడు,
వస్తున్నా అన్న, ఆడికి వస్తున్నా.
గుర్తుపట్టిండు.
గుర్తుపట్టినాడు.
గుర్తుపట్టిండు.
ఇప్పుడు కాల్ చేద్దాం. కాల్ చేస్తా, వాట్సాప్ కాల్ ఏది పోనీరా, రికార్డింగ్ వచ్చింది. నీ పేరు ఏంది బ్రో?
హలో అన్న, అన్న చెప్పన్నా.
ఏం పేరు నీ పేరేంది?
పేరా అన్న? కుమార్ అన్న.
కుమారిగో ఈ అమ్మాయి ఏం పేరమ్మా?
శిరీష.
శిరీష వచ్చింది నీకోసము. నువ్వు వచ్చేయమన్నావు అంట కదా ఊరు నుంచి.
అవునన్నా.
మరి నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు? ఈ అమ్మాయి పొద్దున్న నుంచి నీ కాల్స్ మెసేజెస్ అన్నీ చేస్తూ ఉంటే నువ్వేం రెస్పాండ్ కాకపోతే ఆ అమ్మాయి మాకు కాల్ చేసింది.
అన్నా అన్నా కాదన్నా, సారీ అన్న, నా వెహికల్ పట్టుకుంటాను, నా బైక్ పట్టుకుంటూ నేను చెంచల్ కూడా జైలు కాడు ఉన్నా అన్న.
పొద్దున్న పట్టుకుని ఉంటారు వెహికల్
నువ్వు ఏడున్నావు ఇప్పుడు?
చెంచల్ కూడా జైలు కాడు ఉన్నా అన్న నేను.
చెంచల్ కూడా జైలు దగ్గర ఏం చేస్తున్నావు? ఉండేది అక్కడేనా నువ్వు?
నా వెహికల్ పట్టుకుంటారన్న ఈడ.
నీ వెహికల్ పట్టుకొని చెంచల్ కూడా జైల్లో వేస్తారా అనుకుంటున్నావా నువ్వు?
నా వెహికల్ పట్టుకుండ్రు ఈడ
నాకు తెలియదా?
అన్నా.
ఇప్పుడు ఏడున్నావు నువ్వు? ఏడుంటావు నాకు తెలియదు. చెంచల్ కూడా దగ్గరేనా రైడా?
దగ్గరనే దగ్గరనే పక్కనే అన్న, దగ్గరనే.
మలక్పేట్. రైట్.
అంటే పోదామా?
ఓ మేము ఈడ ఉన్నాం, మేము ఈడ బస్ స్టాప్ దగ్గర ఉన్నాము.
అన్నా
నువ్వు వీడికి వస్తావా లేకపోతే నువ్వు ఏడున్నా మా గురించి తెలుసు కదా, నువ్వు ఏడున్నా పట్టుకుంటాం, నీ ఇష్టం.
అవునన్నా, తెలుసా అన్న.
మేము ఎంజీబీఎస్ బస్ స్టాప్ దగ్గర ఉన్నాము, ఆ అమ్మాయి ఈడనే ఉంది.
అన్నా వద్దన్నా, వస్తా అన్న నేను.
వచ్చి ఆ అమ్మాయి తీసుకెళ్తావా లేకపోతే ఏం మాట్లాడతావో. ఈ అమ్మాయి మాకు కాల్ చేసి ఏడుస్తుంది, అన్న ఇట్లా ఒక అబ్బాయిని నమ్మొచ్చిన అన్న, ఆయనకి ఏమైనా అయిందేమో, ఫోన్లు రెస్పాండ్ అవుతలేడు అంటుంది. నువ్వు చెప్పాలి కదా నువ్వు బయటకు వచ్చాయినా ఇట్లా అయిందని.
అన్నా నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది అన్న, ఇప్పుడే ఛార్జ్ పెట్టి ఇప్పుడే తీసిన.
నువ్వు ఇడికి రా, నువ్వు ఇడికి రా, ఫస్ట్ ఇడికి రా.
సరే వస్తున్నా అన్న, వస్తాను.
లొకేషన్ పెట్టాను ఆయనకు తెలుసు కదా.
తెలుసు, తనే రమ్మన్నాడు.
ఇక్కడ ఓడే రాడు, అటు పోదాం, నాకు నిలబరా.
అక్కడ నుంచి మేమైతే సైడ్కి అయితే వెళ్ళిపోయాము. కాల్ చేసిన ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆ పర్సన్ అయితే వచ్చేసాడు.
పార్కింగ్ దగ్గర రా.
అడుగు అడుగు, పోలీసు వాళ్ళు ఉంటారు, అడుగు.
బైక్ పార్కింగ్ దగ్గర ఇక్కడ బస్సులు బయటికి వెళ్తున్నాయా? నువ్వు ఏడున్నావు ఇప్పుడు?
అరే ఏడున్నాడు, తీసుకురా బాను.
ఇక్కడ సైడ్ రా. నువ్వేనా? అన్నా ఇగో ఆడా ఆడా. అతను నా ఫోన్ మాట్లాడుకుంటున్నారా? వస్తుంది. అటు పెట్టు, అటు పెట్టు, అటు పెట్టు. ఈడే రా, ఈడ.
ఇక్కడ కూర్చోబెట్టాను, ఏమన్నా
ఈ రెండు కొడదాం.
ఏయ్
కూర్చోడు, కూర్చోరా ఈడ. కూర్చో.
అన్నా
ఇక్కడ కూర్చో.
నేను కాదన్నా, నేను కాదు.
అతను వచ్చిన తర్వాత మాకు ఒక సడన్ షాక్ ఇచ్చింది. ఏమే ఈ అమ్మాయిని పిలిచిన పర్సన్ ఇప్పుడు మన దగ్గరకు వచ్చిన పర్సన్ ఇద్దరు ఒకటి కాదని చెప్పి చెప్తుంది. అసలు వచ్చిన అబ్బాయి ఎవరు? ఆ అమ్మాయిని రమ్మన్నది ఈ అబ్బాయినా? అసలు ఈ అమ్మాయి ఏమైనా నాటకాలు ఆడుతుందా అనే విషయాలు మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.